హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి ప్రపంచ దేశాలలోకెల్లా అతి చిన్న దేశం ఏది? ఆప్షన్స్ వచ్చేసి option A Vatican City, option B Monaco, option C Sri Lanka, option D వచ్చేసి వియత్నాం. మీకు ఆన్సర్ తెలిసినట్టయితే ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ వాటికన్ సిటీ. ప్రపంచ దేశాలలోకెల్లా అతి చిన్న దేశం ఏది అని అంటే వాటికన్ సిటీ. విస్తీర్ణం ఇంకా జనాభా రెండింటి పరంగా కూడా ప్రపంచంలోనే అతి చిన్న దేశం ఇది. అయితే ఇటలీలోని రోమ్ నగరంలో ఉన్న దీని విస్తీర్ణం పాయింట్ ఫోర్ ఫోర్ చదరపు కిలోమీటర్లు, పాయింట్ ఫోర్ ఫోర్ చదరపు కిలోమీటర్లు కాగా జనాభా సుమారు ఎనిమిది వందల మంది ఉంటారు. అంతే, జనాభా ఎంతమంది? ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై మంది మాత్రమే ఉంటారు. ఇది విస్తీర్ణం ఇంకా జనాభా రెండింటి పరంగా కూడా చిన్న దేశమే. Thank you all. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you all.